కాకినాడ జిల్లా తుని పట్టణంలో శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి సారె ఊరేగింపు కార్యక్రమం విశేషంగా జరిగింది. అమ్మవారి జయంతి సందర్భంగా తుని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పట్టణంలోని ఆర్యవైశ్య మహిళలు ఇచ్చే నూట ఎనిమిది రకాల స్వీట్లు, పలహారములతో అమ్మవారికి సారె ఘనంగా సమర్పించారు. ఈ సారెను పట్టణ వీధులలో ఊరేగింపుగా తీసుకుని వెళ్లి అమ్మవారికి సమర్పించారు.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య.
జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.